రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో జోరుగా వర్షాలు పడుతున్నాయి. ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వర్షాలు దంచికొడుతున్నాయి. హైదరాబాద్ నగరాన్ని వానలు వదిలేలా లేవు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాల దృష్ట్యా బతుకమ్మకుంట ప్రారంభోత్సవాన్ని ప్రభుత్వం వాయిదా వేసింది. అటు భూపాలపల్లి జిల్లాలో వర్షం వల్ల గోడ కూలి ఓ మహిళ మృతి చెందింది. జోరు వర్షాలతో భాగ్యనగరం తడిసి ముద్దవుతోంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. వర్షాల వల్ల సాయంత్రం బతుకమ్మ కుంట ప్రారంభోత్సవ కార్యక్రమం వాయిదా పడింది. తిరిగి ఆదివారం రోజు బతుకమ్మ కుంటను ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. మాదాపూర్, రాయదుర్గం, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట్, రాజేంద్రనగర్, కిస్మత్పూర్, గండిపేట్, శంషాబాద్, అత్తాపూర్, ఎల్బీ నగర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. సికింద్రాబాద్, బోయిన్పల్లి, అల్వాల్, పాట్నీ, పారడైజ్, బేగంపేట తదితర ప్రాంతాలలో వర్షం దంచుకొడుతోంది. రాత్రి నుంచి కురుస్తున్న వర్షం కారణంగా రహదారులన్నీ జలమయమయ్యాయి. మియాపూర్ మంజీరా వైపు లైన్ రోడ్డు నుంచి కొండాపూర్ My Home మంగళ మార్గంలో రైల్వే అండర్ పాస్లో వరద నీరు చేరింది. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. యూసఫ్గూడలోని పలు కాలనీలలో వరద బురద ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఎగువ నుంచి వస్తున్న నీటితో కాలనీలన్నీ నీట మునిగాయి. నడవటానికి కూడా వీలు లేని పరిస్థితితో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. క్షేత్రస్థాయిలో ఉన్న హైడ్రా, జీహెచ్ఎంసీ సిబ్బంది వాటర్ను క్లియర్ చేస్తున్నారు. వర్షాల నేపథ్యంలో IT ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం ఇవ్వాలని IT కంపెనీలకు సైబరాబాద్ పోలీసులు సూచించారు. అటు శంషాబాద్ విమానాశ్రయంలో విమానాల ల్యాండింగ్కు వాతావరణం అనుకూలించట్లేదు. దీంతో పలు విమానాలు దారి మళ్లిస్తున్నట్లు సమాచారం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం టంగుటూరు మోకిల మధ్య మూసీవాగు పొంగి ప్రవహిస్తోంది. దీంతో ప్రజల రాకపోకలను అధికారులు నిలిపివేశారు. చేవెళ్ల మండలంలోని దేవరంపల్లి వద్ద ఈసీ వాగు ఉప్పొంగి ప్రవహిస్తుంది.
జోరు వర్షాలతో హైదరాబాద్ జంట జలాశయాలు నిండుకుండలా మారాయి. ఉస్మాన్ సాగర్ జలాశయానికి నాలుగు వేల ఐదు వందల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. ఎనిమిది గేట్లు ఎత్తి నాలుగు వేల తొంభై ఆరు క్యూసెక్లను దిగువనకు విడుదల చేస్తున్నారు. ఉస్మాన్ సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం పదిహేడు వందల తొంభై అడుగులు ఉండగా ప్రస్తుతం పదిహేడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా అడుగుల నీటి మట్టం ఉంది. హిమాయత్ సాగర్ జలాశయానికి మూడు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తోంది. నాలుగు గేట్లు ఎత్తి పైకి ఎత్తి నాలుగు వేల అరవై తొమ్మిది క్యూసెక్ల వరదను దిగువనకు వదులుతున్నారు. హిమాయత్ సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులు ఉండగా ప్రస్తుతం నీటి మట్టం పదిహేను వందల అరవై మూడు పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరింది. వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తోంది. వర్షం దాటికి పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రహదారులపై వర్షం నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందులు నెలకొన్నాయి.